ఇక దిశ పేపర్ చూసుకుంటే బలి బలిదానాలు వద్దు, పోరాడి సాధించుకుందాం అని చెప్పి ఇక మీ అందరికి తెలుసు. ఇదే బీచ్
ఈ సాయి ఈశ్వరాచార్య ఏందన్న ఇది రెండు కోణాలుగా కనబడతా ఉంది. ఒకటి వాళ్ళ భార్య ఏమో ఆడియో లీకు చాలా సంచలనంగా కనబడతా ఉంది, తీన్మార్ మల్లన్న వల్లే అట్లా అయిందంటా ఉన్నది. మరి తీన్మార్ మల్లన్న ఏమో బీసీల కోసం అని చెప్పేసి అంటా ఉన్నాడు ఈయన హత్య.
ఏంటిది
ఎట్లా ఇది?
ఫార్టీ టూ పర్సెంట్ ఇది ఎందుకక్కడ స్థానిక ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కనిపించాలని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు సాయి ఈశ్వర్ చారి.
ఫార్టీ టూ పర్సెంట్ కోసం అంటలేదు కదా, వాళ్ళ ఆడియో చాలా సంచలనంగా మారుతుంది. వాళ్ళ భార్య పెట్టింది, ఒకసారి వినండి చూడండి.
సరే,
అది అంటే సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్ అవుతా ఉంది.
దీనిలో రెండు కోణాలుగా చూడొచ్చు. వాస్తవానికి సోషల్ మీడియాలో స్వయంగా వాళ్ళ భార్య మాట్లాడింది, ఎవరు ఈ సాయి ఈశ్వర్ వాళ్ళ భార్య మాట్లాడింది బాగా వైరల్ అవుతా ఉంది. ఒకసారి చూద్దాం. అయ్యో ఇది ఫ్లాష్ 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 సంచలన ఆడియో వెంటనే వినండి అని చెప్పి ముత్తుడు సాయి ఈశ్వర్ భార్య ఆడియో వినురి. గౌరవ తెలంగాణ మూడు కోట్ల మంది అణగారిన ప్రజలారా, ఈ ఆడియోలో ఎక్కడైనా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల ముచ్చట ఉందా? ఆమెకు మల్లన్న ఇరవై వేలు ఇవ్వడం, అది సోషల్ మీడియాలో మల్లన్న పెట్టడం, దానివల్ల పరువు పోయిందని సాయి ఈశ్వర్ మల్లన్న మీద మల్లన్నని అడగడానికి ఆయన దగ్గరికి పోవడం, మల్లన్న ఘోరాతి ఘోరంగా అవమానించి మీద ఉంచి కొట్టి వెళ్ళగొట్టడం.
అదే జరిగింది అసలు కథ అది.
అసలు ఇది నేను కూడా విన్న ఆడియో చాలా చాలా వైరల్ అవుతూ ఉంది. నిజంగా ఏం జరిగిందంటే మల్లన్న ఏం చెప్తా ఉన్నాడంటే,
మరి ఇంకోటి ఏంటండి, అందులో నిజంగానే మల్లన్న ఈ సాయి ఈశ్వర్ అలా చనిపోయినంటే మరి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చినట్టు ఈయన తీన్మార్ మల్లన్న? అక్కడ చూడండి కింద మరి
అందరికంటే ముందుగా ఈయనే పోయి ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు, అక్కడ మనిషికి ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తామని చెప్పి.
చేస్తే
ఈ ఇరవై వేలు ఎందుకు ఇచ్చినా మరి అప్పుడే ఎత్తే అయిపోవు కదా పాపం.
కదా ఇరవై వేలకు ఇరవై ఐదు లక్షల కోణానికి అసలు ఏంటి దాని మధ్యలో ఒకసారి మీరు బేరీ చేయండి తెలుస్తుంది. ఎందుకు ఇచ్చింది ఇరవై ఐదు లక్షలు చెప్పండి ఒకసారి,
అంటే ఆయన ఏం చెప్తాడంటే, ఈ సాయి ఈశ్వరు నా ఆర్థిక పరిస్థితి మంచిగా లేదని చెప్పి మల్లన్న దగ్గరికి పోతే రూమ్ రెంట్ కట్టలేని పరిస్థితి ఉన్నది, నా దగ్గరకు వచ్చిండు, నువ్వు బీసీల కోసం మస్తు ఫైట్ చేస్తా ఉన్నావు, నీ దండం పెట్టినా కాళ్ళు మొక్కిండట. లాస్ట్గా ఆ ఫోటోకు తీన్మార్ మల్లన్న ఫోటోకు కూడా దండం పెట్టిండట. మరి ఇదంతా జరిగింది చూపించాలి ఎందుకు తీన్మార్ మల్లన్న సీసీ ఫుటేజ్లో లోపల ఏం జరిగిందో చూపించాలి. ఆయన వచ్చింది కవిత దాడి చేసిన వీడియోలు అయితే ఉంటాయి.
అడగండి, అది అడగాలండి.
ఆ పోలీసు వాళ్ళు నీ ఆఫీస్ ముందర వాళ్ళ ఎస్కాట్లు వాళ్ళ వెహికల్ అన్నీ పెట్టుకున్నాయి, అవి కూడా ఉంటాయి. వాళ్ళ గుండాలు వచ్చి దాడి చేసే వీడియోలు కూడా ఉంటాయి. కానీ ఇదేమైంది మరి, ఇదెందుకు చూపిస్తలేడు?
ఇది కుట్ర కోణం అనుకోవచ్చా?
అన్నీ చూపించాలి కదా. పాపం ఇంత ఇక్కడ చూడండి, ఆయనే దారుణంగా కొట్టి మీద ఊంచి, అంటే ఫోటోకి ఏ రకంగా దండం పెట్టిండో మరి, నీ పాసు కావాలని దండం పెట్టిపోయిండా, మరి నువ్వు గింతేరా నీ నువ్వు నా నాశనం అయిపోతావు దండం పెట్టిండా, మరి నువ్వు దేవుడు అని దండం పెట్టిండా తెలియాలి కదా.
తిట్టుంటాడు.
నా ఆఫీస్లో చాలా మంది ఉన్నారు అక్కడ, ఆయన వచ్చినప్పుడు ఏదో లొల్లి చేస్తూ ఉన్నాడు అని చెప్పి అంటారు. ఒక్క వీడియో తీయలేదా ఎవరు? బీసీల కోసం నువ్వు మస్తు ఫైట్ చేస్తాను అన్నా, బీసీలకు నిజంగానే రాజాధికారం రావాలా, నువ్వు దేవుని అని చెప్పి నేను ఆత్మహత్య చేసుకుంటున్నా అన్నట్టు నువ్వు అవమానించిన ఆయనకి ఎంత బాధ అయితే చనిపోవాలా అంటే.
కుట్ర కోణంగానే చూడవచ్చు.
దీన్ని ఏం చెప్తా ఉన్నావు అంటే, దయచేసి ఇదేదో తప్పుగా తీన్మార్ మల్లన్న ఫైట్ చేసింది, అందులో నోత ఎలాంటి అనుమానం లేదు, పేదోళ్ళ కోసం సాయం చేయొచ్చు, అది సరే, అది వేరే. కాకపోతే అక్కడ జరిగిన నిజమేంది, వాళ్ళ భార్య స్వయంగా వాళ్ళ భార్య పోలీసు డిపార్ట్మెంట్తో మాట్లాడింది, పోలీసులతో మాట్లాడిన ఆడియో కూడా వైరల్ అవుతా ఉంది. తీన్మార్ మల్లన్న ఏమంటే చనిపోయిండు, మా మా పరువు పోయింది, ఆ వీడియోను ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్లో ఆ యూట్యూబ్లో పెట్టి మా పరువు తీసిండని చెప్పి అదే అడగనీకే వచ్చిండు ఆఫీస్కి అని చెప్పి ఆమె కూడా చెప్పింది ఆడియోలో. అసలు నిజంగా జరిగింది ఏందో విచారణ చేసి ఆ నిజ నిజాలు బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. అప్పుడు కానీ నిజం తెలుస్తుంది, ఎవరు మోసం చేస్తూ ఉన్నారు, ఏంది ఈ మాటలు చెప్పుడు ఏంది, ఈ రెచ్చగొట్టే విధానం ఏంది. గతంలో చెప్పిన ఈ రెచ్చగొట్టే మాటల వల్ల చాలామంది ఇబ్బంది పడతారు.
అదే ఎవరు చేయాలన్నా
ఇగో ఈయన తీన్మార్ మల్లన్న నిన్న పాపం వాళ్ళు బిగ్ టీవీ చూసినావు, అది ఒక యాంకరు బిగ్ టీవీ ఆమె క్వశ్చన్ అడిగితే రెడ్డోళ్ళు మీ రెడ్డోళ్ళ ఛానల్ అట అని చెప్పి పాపం ఒక అమ్మాయి ముందట ఏ రకంగా తిట్టిండు ఒకసారి చూడు.
అది చూడలే అన్న. నేనేమంటా అంటే చూద్దాం. నేనేమంటా అంటే
ఈ లుచ్చా మీడియా,
ఆగు, ఈ లుచ్చా మీడియా
అరే బిగ్ టీవీ విజయ్ కుమార్ రెడ్డిగా రేవంత్ రెడ్డి రోజు లేరుతాడు కుండీలో ఏరగకమనరా, చక్కగా నీ దోషి లేరుమని తినరా లుచ్చా నా కొడుకు.
చి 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 చి
ఒక బీసీ బిడ్డ ఆత్మ బలిదానాన్ని నువ్వు పక్కదారి పట్టించాలని చూస్తావా లుచ్చా నా కొడక? మనుషులు కాదురా మీరు. మా బిడ్డలు చనిపోతే ఏ ఒక్క స్క్రోలింగ్ చేయలేరా మీ మీడియా? ఏమందిరా ఈ మీడియా? ఏవ నేను క్లియర్ గా చెప్పినా కదరా ఈ మీడియా ఏమందో.
చి చి ఇవి మనిషి అంటారా దున్నపోత అంటారా, ఈ మాటలేంది?
రేవంత్ రెడ్డి రోజు లేరుతాడు కుండీలో ఏరగకమనరా, చక్కగా నీ దోషి లేరుమని తినరా.
చి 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 మనిషి గాడిద దున్నపోత ఏం మాటలు అవి?
అంటే నిజానికి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక ఆరోపణ ఎదుర్కొంటాడు కాబట్టి ఆ ఇన్ని వీడియోలు చేస్తూ ఉంటాడు రోజు. ఆరోపణ వచ్చిన క్రమంలో ఇది నిజం కాదు ఫేక్ అని బయట పెట్టొచ్చు కదా, ఒక వీడియో చేసి వీళ్ళందరి నోర్లు మూయించొచ్చు కదా, మరి ఎందుకు పెడతలేవు?
ముంచచ్చు కదా. ఏమైనా నీ సీసీ కెమెరాలు ఏమైనా లోపల ఆఫీస్లో నీ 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 ఎంప్లాయీలు ఉంటారు, నీ సిబ్బంది ఉంటారు, వీడియోలు తీయలేదా?
పెట్టు బాగా చెప్పు, అందరూ
ఆయన బలిదానం చేసుకుంటే ఒక్క వీడియో తీయలేదా?
అందరు నోరు మూసుకుంటారు కదా నువ్వు చెప్తే.
మరి ఈ కోణాలు ఏంది? ఒకరు ఒకరేమో ఇదంతా కావాలని తీన్మార్ మల్లన్న వల్ల రెచ్చగొట్టడం వల్లనే ఇట్లా చేయడం వల్లనే చనిపోయింది అని చెప్పి కొందరు అంటా ఉన్నారు. నువ్వు ముందుగా పోయి ఇరవై ఐదు లక్షలు ఇచ్చచ్చుడేంది?
చూద్దాం, ఎంక్వైరీ నిజంగా ఎంక్వైరీ జరిపియాలి దీని మీద, అసలు ఏం జరిగిందో నిజ నిజాలు బయట పెట్టాలి. Thank you.